రాష్ట్రంలోని మూడు MLC స్థానాల ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఉత్తరాంధ్రలో ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఓటు వేశారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలు, ఉభయ గోదావరి జిల్లాల్లో పట్టభద్రుల పోలింగ్ మాత్రం మందకోడిగా అంతంత మాత్రంగా సాగింది. మధ్యాహ్నం రెండు గంటల వరకు కృష్ణా, గుంటూరు జిల్లాల్లో నలభై తొమ్మిది పాయింట్ సున్నా ఆరు శాతం, గోదావరి జిల్లాలో నలభై ఐదు పాయింట్ రెండు తొమ్మిది శాతం నమోదవగా ఉత్తరాంధ్రలో మాత్రం రికార్డు స్థాయిలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. రాష్ట్రంలోని మూడు MLC స్థానాల ఎన్నికల పోలింగ్ ముగిసింది. పోలింగ్ జరుగుతున్న సమయంలో పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు కేంద్రాల వద్దకు వెళ్లి పరిశీలించారు. కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల MLC ఎన్నికల అధికార కూటమి అభ్యర్థి ఆలపాటి రాజా బాపట్ల జిల్లా రేపల్లె, చెరుకుపల్లి మండలాల్లోని పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు. ఓటేసేందుకు సుదూర ప్రాంతాల నుంచి ఓటర్లు రావడం అభినందనీయమన్నారు. రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ బాపట్ల జిల్లా రేపల్లె మండలంలోని పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించారు. కేంద్రంలోనికి వెళ్లి పోలింగ్ సరళిపై సిబ్బందిని అడిగి ఆరా తీశారు. విజయవాడ గాంధీజీ మున్సిపల్ హైస్కూల్లోని పోలింగ్ కేంద్రాన్ని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, టీడీపీ నేత బుద్ధా వెంకన్న సందర్శించారు. ఓటర్లతో మాట్లాడి ఏర్పాట్ల గురించి అడిగి తెలుసుకున్నారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం పరిధిలోని పోలింగ్ సరళిని స్థానిక ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పరిశీలించారు. ఇబ్రహీంపట్నం మండలంలోని పోలింగ్ కేంద్రాన్ని సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. నందిగామలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పోలింగ్ కేంద్రాన్ని కలెక్టర్ లక్ష్మీషా పరిశీలించారు. సిబ్బందిని అడిగి పోలింగ్ సరళిపై వివరాలు తెలుసుకున్నారు. ఏలూరులోని ప్రభుత్వ కళాశాలలోని పోలింగ్ కేంద్రాన్ని ఎన్నికల అధికారి కలెక్టర్ వెట్రిసెల్వి పరిశీలించారు. సిబ్బందితో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు.
లోపలికి వెళ్ళండి చెప్పారు కదా సార్, చెప్పారు కదా.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం పరిధిలోని పోలింగ్ సరళిని మంత్రి కందుల దుర్గేష్, మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు, టీడీపీ నేత కొత్తపల్లి శ్యాముల్ జవహర్ వేర్వేరుగా పరిశీలించారు. అల్లూరి జిల్లా పాడేరులోని జూనియర్ కళాశాలలోని పోలింగ్ కేంద్రాన్ని కలెక్టర్ దినేష్ కుమార్ సందర్శించారు. ఓటింగ్ శాతం, అభ్యర్థులు పేర్లు, ఇతర వివరాలు అడిగి తెలుసుకున్నారు. విజయనగరంలోని మహారాజా సంగీత నృత్య కళాశాలలోని పోలింగ్ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ అంబేద్కర్, ఎస్పీ వకుల్ జిందాల్ పరిశీలించారు. పోలింగ్ సరళి తీరు, ఏర్పాట్లపై సిబ్బందిని అడిగి వివరాలు తెలుసుకున్నారు.